అనేకమైన అంశాలని పెద్దలు మాట్లాడటం జరిగింది. అంటే సిద్ధాంతాలు వేరైనప్పటికీ కూడా ఆశయం ఒకటి. ఈ రాష్ట్ర పురోభివృద్ధికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి అందరూ కలిసి కూడా కష్టపడాలా. ఎందుకంటే ఈరోజు రాష్ట్రాన్ని చూస్తున్నాం అరాచకాలు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదని, అంటే ప్రజాప్రతినిధి అంటే దేశంలో ఉన్నటువంటి సంపద, ప్రకృతి పరమైన సంపదకి వాళ్ళు ట్రస్టీ, ధర్మకర్తలు. కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో మనం చూసుకుంటే ఈ సంపద తనన్నట్టుగా, తనదంటూ, తన సొంతం అంటూ మైనింగ్ సంబంధించి కానీ, ఇసుక సంబంధించి కానీ, ల్యాండ్కి సంబంధించి అనేకమైనటువంటి కుంభకోణాలు, అక్రమాలు, అవినీతి చేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అంతేకాకుండా కూడా బడుగు బలహీన వర్గాల్ని మభ్యపెడటం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలకి నేను ఏదో చేస్తున్నాననే విధంగా మైకంలో ముంచినటువంటి నాయకుడు జగన్మోహన్. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలు అవసరం. ఈరోజు సంక్షేమ కార్యక్రమాల్ని తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి సంబంధించి కానివ్వండి సమర్థిస్తారు. సంక్షేమ కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాలు అమలు జరపటే కాకుండా ఇంకా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా ఎన్డీఏ ప్రభుత్వం. ప్రధానంగా ఈ రాష్ట్రం కానీ విముక్త విభజిత ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభివృద్ధి చెందాలంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలి, ఈ రాష్ట్రంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందిన కార్యక్రమాలు, పారిశ్రామికవేత్తలు కూడా రాష్ట్రం వచ్చి పరిశ్రమలు నిర్మించే విధంగా అలాంటి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో సృష్టించాలంటే అనుభవం కలిగిన నాయకులు పద్నాలుగు సంవత్సరాల పాటు కూడా ఆంధ్ర రాష్ట్రంలో విముక్త ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చేసినటువంటి పెద్దలు, వారి యొక్క విజను, వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క సేవలు ఈ రాష్ట్రానికి అవసరమని అన్ని విధాలుగా గుర్తించి ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ప్రజల ముందుకు వెళ్తున్నాం. ప్రజలు తప్పనిసరి కూడా ఆదరిస్తారని, ప్రజలు తప్పనిసరి కూడా మరలా ఎన్డీఏకి సంబంధించిన ప్రభుత్వాన్ని తీసుకురావడం కోసం, అదేవిధంగా చంద్రబాబు గారి నాయకత్వం కింద ఈ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం సంబంధించినటువంటి చంద్రబాబు గారి నాయకత్వం కింద వారు ముఖ్యమంత్రి అవుతారనే విషయం ఇది ప్రజలు ఆశిస్తున్నారు. ఈరోజు మనం చూసాం, అన్ని పార్టీలకు సంబంధించిన పెద్దలు వచ్చారు. ఇక్కడ గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఆలోచిస్తే గురజాల నియోజకవర్గాల గెలుపు నల్లేరు మీద నడకలాంటి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆలోచించారు. ఈ ప్రాంతంలో జరుగుతున్న అరాచకాలను, ఈ ప్రాంతంలో జరిగిన అక్రమాలను ఇందాక మనవి చేస్తున్నారు. అందరూ కూడా మాట్లాడారు. ఎందుకంటే ఏ విధంగా అధికారం హాంతోని, డబ్బు మదంతోని ఏ విధంగా ప్రజలు పట్టించుకోకుండా, ప్రజలకు కనీసం కూడా గౌరవం లేకుండా కూడా అన్ని విధాలుగా సంపదని దోచుకుంటూ అవినీతికి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి ఈ శాసనసభ్యుడికి తప్పనిసరిగా చర్మ గీతం పాడాలన్న ఆలోచనతో ఈరోజు వందలాది మందికి సంబంధించినటువంటి జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అరాచకమైన పరిపాలన ఐదు సంవత్సరాలు కొనసాగింది. అదేవిధంగా ఈరోజు ఎన్నికలు వచ్చిన తర్వాత కూడా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అరాచకాలు ఇంకా తగ్గల. ఎన్నికల కమిషన్ నోటీసులు ఇస్తే అడ్డగోలుగా నోరు పారేసుకున్నందుకు నాకేంటి ఎన్నికల కమిషన్ నాకు లెక్కలేదు, నేను ఇంకా ముఖ్యమంత్రి నేను ఒక ధీమాతో ఈరోజు ఇంకా అక్రమాలు చేస్తా ఉన్నారు. మొన్ననే ఎన్నికల కమిషన్ కూడా కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను మార్చింది. ఇంకా కూడా పెద్ద ఎత్తున కూడా వైసీపీకి అనుకూలంగా పనిచేసే అధికారులు ఉన్నారు. వాళ్ళని కూడా ఇమ్మీడియట్ గా ఎన్నికల కమిషన్ కూడా మార్చాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ మూడు పార్టీల మేనిఫెస్టో కూడా ప్రజల్లోకి బాగా తీసుకెళ్తా ఉన్నాం. రేపు ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తాం. అదేవిధంగా గురజాల నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. పరిశ్రమలు తీసుకొస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తాం, లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా తీసుకొస్తాం, హాస్పిటల్స్ కానీ, అదేవిధంగా రోడ్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, హౌసింగ్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చే బాధ్యతను కూడా మేము ఉమ్మడిగా తీసుకుంటాం. అందుకే గురజాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా కాసు మహేష్ రెడ్డి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా నాశనం చేసి హత్యా రాజకీయాలు చేసి పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను S C, S T, B C, minority Kapu నాయకులను చంపారు. ఎనిమిది మంది అక్రమమైన గుంతలో పడి పిల్లలు చనిపోయారు. అరవై డెబ్బై మందిని కాలు చేతులు విరగొట్టారు. మహిళలపై అత్యాచారాలు చేశారు. ఈరోజు చాలా వరకు దుర్మార్గాలు కూడా ఈ కాసు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో చేశారు. మూడు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు. తెలంగాణ మద్యం అమ్మారు, పేకాట క్లబ్బులు పెట్టారు, గుట్కాలు అమ్మారు, బియ్యం అమ్మారు. ఈరోజు ఒకటి కాదు, ఈరోజు చేయని అఘాయిత్యం కూడా ఈ కాసు మహేష్ రెడ్డి లేదు. మైనింగ్ కూడా పూర్తిగా ఆక్రమించుకున్నారు. అందుకే ఈరోజు మనం ఒకటి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి గురజాల నియోజకవర్గాల్లో ఇటు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఉన్న నేను కానీ, ఎంపీ అభ్యర్థిగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని మీ అందరూ ఆశిస్తూ పెద్ద మెజార్టీ కూడా తీసుకొస్తారని కూడా ఆశిస్తూ నియోజ నియోజకవర్గంలో ప్రజలు కూడా పూర్తిగా కూడా ఈ కూటమి కూడా అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఈ కూటమికి నూట యాభై ఐదు సీట్లు కూడా రాబోతా ఉన్నాయి. ఎంపీ సీట్లు కూడా ఇరవై ఐదుకు ఇరవై ఐదు కూడా కూటమికి రాబోతా ఉన్నాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రజల్లో స్పష్టమైన మార్పు కనబడతా ఉంది. వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా తీర్పు ఇవ్వబోతా ఉన్నారు.
ఈ మార్పు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారి సభలకి, పవన్ కళ్యాణ్ గారి సభలకి పెద్ద ఎత్తున వస్తున్న ప్రజలే ఈ మార్పు కూడా సంకేతం. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి సభలు ఎక్కడికక్కడ వెలవెలబోతా ఉన్నాయి. సొంత జిల్లాలో కడపలో కూడా మరి మీటింగ్ పెట్టుకుంటే ప్రజలు కూడా లేని సందర్భాలు కూడా మనం మీడియాలో చూసాం. అందుకే ప్రజల ఆశీస్సులతోని రేపు మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో ఇటు గురజాల నియోజకవర్గంలో నేను కానీ, ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలు గారు కానీ, రాష్ట్రంలో నూట యాభై ఐదు సీట్లతోని కూటమి కానీ, ఇరవై ఐదు పార్లమెంటు సీట్లతోని కూడా కూటమి గెలవబోతా ఉంది. దానికి ప్రజలు ఆశీర్వాదం ఇవ్వబోతా ఉన్నారు, మాకు తీర్పు అనుకూలంగా ఇవ్వబోతా ఉన్నారు. అందరు కూడా ఈ సభలే ఉదాహరణ అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా కూడా చురుకైన.